Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ఇక్కడ కందిపప్పు నానబెట్టాను. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర రెడీ చేసుకున్నాను. ఎందుకంటే రాత్రి పెసలు నానబెట్టాను కాబట్టి పెసరట్టు వేద్దామని పిండి కూడా రెడీ చేసుకున్నాను. తోటకూర శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసి ఉంచాను. టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పప్పులోకి రెడీ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే వీడియో చేయాలి అనుకుంటే అన్నీ ముందుగా అయితే కట్ చేసుకుంటే మనకి వంట అనేది అవుతుంది. ఇక్కడ ఒక పక్షి వర్షం పడుతుంది అలాగే ఉంది. పటికి బెల్లం చిప్స్ కూడా పెట్టాను. అవి వర్షంలో కరిగిపోయాయి కానీ అది మాత్రం తినలేదు. ఇంకా అలాగే చాలాసేపు ఉంది. ఇంకా పప్పు నానింది కాబట్టి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటో అయితే వేశాను. ఇంకా తోటకూర కూడా శుభ్రం చేసి ఉంచాను కాబట్టి ఇందులోనే వేసేసి ఇంకా ఒక్క విజిలే రానిస్తున్నాను. ఎందుకంటే మూడు వస్తుంటే ఇంకా మెత్తగా అయిపోయి టేస్ట్ కూడా బాగోట్లేదు అన్నారు. ఈలోపు శ్రీవారు రోలింగ్ రై ఈ బ్రౌన్ రైసును ఇంకా నార్మల్ రైస్ తీసుకువచ్చారు. ఇంకా దోశకి పెసరట్టుకి రెడీ చేసుకున్నాను. ఇంకా ఇద్దరమే కదా, చెర్రొండట్లు ఈ ఉల్లిపాయ, జీలకర్ర మొత్తం కలిపేసాను, అల్లం ముక్కలు అవి పచ్చిమిర్చి. ఎందుకంటే దోశ మీద అలా వేసేస్తే సరిపోతుంది. కొంచెం అది కొంచెం ఇది అట్లా నాలుగు సార్లుగా వేసే కంటే ఈ విధంగా ఈ మధ్య కలిపేసి అన్నీ వేసేస్తున్నాను. ఏది చేతికి వస్తే అట్లా ఎక్కువగా అవుతుందని. ఇంకా ఇదిగోండి, ఫస్ట్ దోశకు వచ్చేసి ఉల్లిపాయ వేసిన తరువాత ఇంకా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసి ఇంకా ఆయిల్ అనేది వెయ్యాలి. ఇంకా ఫస్ట్ దోశ అయింది కాబట్టి సెకండ్ది కూడా వేసేస్తున్నాను. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు ఫ్రెండ్స్? మన వీడియోలు ఎలా ఉంటున్నాయి? హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, అది యూజ్ చేసుకుంటే మంచిది అని చెప్తున్నారు కదా. ఇంకా కామెంట్ సెక్షన్లో వస్తుంది అని అన్నారు. ఇంకా ఈ విధంగా అయితే దోశలు వేసేసి చట్నీ కంపల్సరీ, కట్టి పొంగలు కానీ దో పెసరట్టు కానీ ఈ విధంగా చట్నీ లేకుండా తినరు. నార్మల్ దోశ అయితే రోటి పచ్చడి, టమాటా అయినా ఏదున్నా కొత్తిమీర ఉన్నా తింటారు. కానీ ఇంకా ఈ విధంగా అయితే దోశలు కంప్లీట్ చేసేసి తోటకూర పప్పు కూడా చెయ్యాలి ఈరోజు. విజిల్ ఒకటి వచ్చిన తర్వాత ఇదిగోండి చట్నీ అయితే కంపల్సరీ అన్నాను కదా, ఇది ఒక విజిల్ వచ్చిన తర్వాత ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసేస్తున్నాను. ఈ మధ్య కారం కూడా తగ్గుతూ ఉంది అన్నారు శ్రీవారు. ఇంకా అందుకని రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇది కొంచెం ఘాటు తక్కువగా ఉన్నట్లుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అంటున్నారు. ఎంత పచ్చిమిర్చి వేసినా ఒక్కొక్కసారి పచ్చిమిర్చి ఘాటుగా ఉంటాయి. ఇంకా చింతపండు గుజ్జు రెడీ చేసుకున్నాను కాబట్టి అది కూడా వేసాను.
ఇక పోపుకు వచ్చేసి ఆయిల్లో వెల్లుల్లి, ఎండుమిర్చి, పోపు దినుసులు, ఇంగువ వేసి పప్పుని మెదిపేసుకుని ఇంకా ఇందులో యాడ్ చేశాను. చూడటానికే బాగుంది అన్నారు శ్రీవారు. ఆ మాటకే చాలా హ్యాపీ అనిపించింది. బాగోలేదు అంటే కనుక కొంచెం అది ఇది పెంచు తగ్గించు అని ఏదున్నా సరే కరెక్ట్గా చెప్తారు. అంతేగాని బాగుంది వావ్ అన్నట్లు ఉండరు.